తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు దేని కొరకు కన్నీరు కారుస్తున్నారు నాకు తెలియదు. మీరు దేని కొరకైతే వెతుకుతున్నారో అది దొరకట్లేదని మీరు కన్నీరు కారుస్తున్నారు. దేని కొరకైతే మీరు ప్రయాసపడ్డారు, శాంతి సమాధానం కొరకు, భార్య భర్తల మధ్య ఐక్యత, ఆకు ఉన్న సందేహాలు తొలగిపోవాలని, అనుమానాలు తొలగిపోవాలని, ఊహించుకొని బ్రతకడాన్ని బట్టి కోల్పోయిన సంతోషం తిరిగి రావాలని, ఊహించుకొని బ్రతకడాన్ని బట్టి కలిగిన బలహీనత మీ ప్రేమలో, శాంతి సమాధానం, ఐక్యతలో, సంబంధాలలో, మీ కమ్యూనికేషన్లో కలిగిన ఆ బలహీనత నుంచి మీరు దూరపరచబడాలని మీరు ఆశ కలిగి ఉన్నారు. దాని కొరకే మీరు కన్నీరు కారుస్తున్నారు. అయ్యో నాకు జవాబు దొరకట్లేదని బాధపడుతున్నారు. కానీ దేవుడు అంటున్న మాట, దేవుడు అక్కడే ఉన్నారు. మరియ గుర్తుపట్టలేదు, దేవుడు అక్కడే ఉండే మరియా అని పిలిచారు. దేవుడు నిన్ను గుర్తుపడతాడు. దేవుడికి నీ జీవితం ఏంటిదో తెలుసు, నీకున్న కలవరం ఏంటిదో తెలుసు, నీకున్న సందేహాలు దేవుడికి తెలుసు. నువ్వెందుకు కన్నీరు కారుస్తున్నావో నీ సొంత వారికి తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు. ఈరోజు నీ జీవితాల్లో నువ్వు దేని కొరకైతే బ్రతుకుతున్నావో అది దొరికేటట్టు చేయగలిగిన దేవుడు. దేని కొరకైతే నువ్వు ప్రయాసపడుతున్నావు ఆ ప్రయాసం వర్ధిల్లేటట్టు, ఫలించేటట్టు చేయగలిగిన దేవుడు. ఆ దేవుడు పునరుత్థానుడైన దేవుడు. ఆ దేవుడు ఈరోజు నీ కలవరాన్ని తొలగించి, నీ సందేహాలను తొలగించి, నీ కన్నీరుని తుడిచి, నిన్ను పేరు పెట్టి పిలిచి ఈ లోకంలో ఒక సాక్షిగా నిలబెట్టాలని ఆశ కలిగి ఉన్న దేవుడు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున, ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా దేవుణ్ణి అంగీకరించగలిగితే, మరియా అని పిలవగా మరియా స్పందించింది. పునరుత్థానుడైన దేవుని యొక్క మొట్టమొదటి సువార్త, the first message of resurrected Jesus Christ, పునరుత్థానుడైన దేవుని యొక్క మొట్టమొదటి సువార్త ప్రకటింపబడింది ఒక స్త్రీ ద్వారా. ఆ స్త్రీ కన్నీరు కారుస్తుంది. ఆ స్త్రీ ఎక్కడ ఎవరి కొరకు చూస్తుందో ఆ దేవుడు ప్రత్యక్షమై దేవుడు అన్న మాట, నా శిష్యులకి, అపోస్తులుగా పిలువబడుతున్న శిష్యులకి వెళ్ళి నేను బ్రతికి ఉన్నాను అని చెప్పు అని మొట్టమొదటి పునరుత్థాన సువార్త మగ్దలేని మరియ చెప్పింది. బైబిల్ జ్ఞానులు అనే మాట అపోస్తులకే అపోస్తురాలు ఆ మగ్దలేని మరియ ఏ విధంగా తన జీవితంలో దేవుడు వేసిన ప్రశ్నలకి దేవుడు సమాధానం ఇచ్చారు. దేవుడు ఈరోజు నీ సమస్త కన్నీటికి, సమస్త బాధలకి, సమస్త సందేహాలకి, సమస్త ఊహించుకొని బ్రతుకున్న ప్రతి విషయంలో దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి సమాధానం ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.